ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 89, రెండవ భాగం. నాకు వచ్చిన అష్టవస్తువులు. నాకు వచ్చిన ఈ అష్టవస్తువులు ఏమిటంటే: 1 ఇష్టలింగం, 2 సాలగ్రామం, 3 పాంచజన్య శంఖం, 4 సుదర్శనాచక్రం, 5 బ్రహ్మముడి, 6 షట్కోణం, 7 ఓంకార చిహ్నం, 8 బ్రహ్మకపాలం. ఇందులో ఇష్టలింగం అంటేనే కామానికి ప్రతీక. ఎందుకంటే ఈ లింగానికి అధిదేవతగా ఇష్టకామేశ్వరుడు, ఇష్టకామేశ్వరి ఉంటారని తెలుసు కదా. 8 రకాల వస్తువులు అనగా సాలగ్రామాలు, సుదర్శన చక్రము నేపాల్లోని గండకీ నది నుంచి వస్తే, బ్రహ్మకపాలం అనేది కాశీక్షేత్రం నుంచి వస్తే, పాంచజన్య శంఖం అనేది ద్వారకా క్షేత్రం నుంచి వస్తే, ఇష్టలింగం అనేది కర్ణాటక రాష్ట్రంలోని సర్పభూషణ మఠం నుంచి వస్తే, ఓంకార చిహ్నం అనేది రాజస్థాన్లోని పుష్కర క్షేత్రంలో ఉన్న బ్రహ్మ దేవాలయం నుండి వస్తే, వీటిని ఉపయోగించుకొని పాంచజన్య శంఖంతో ఓంకార నాదంతో సాలగ్రామాలకి, సుదర్శన చక్రాలకి, ఇష్టలింగానికి నిత్యం అభిషేకాలు చేస్తూ, జలమే వాటికి ఆహారంగా ఇస్తూ, విభూతియే వాటికి శక్తిగా ఇవ్వటం జరిగింది. ఇలా కొన్నాళ్ల పాటు చేస్తే గాని నాకు నక్షత్రం, అదే ధృవతారగా అనగా శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి రావటం జరిగింది. ఇక్కడకు వచ్చిన తరువాత చిక్కుముడిలాగా బ్రహ్మముడి, అదేనండి దేనికి స్పందించకుండా మౌనంగా ఎలా ఉండాలో అనే చిక్కుముడి వచ్చింది. ఆట అయిందని తెలిసింది. కానీ మూల ప్రకృతి తమ 8 అంగాలలో మళ్ళీ నాతో తిరిగి ఆడతావా అని సవాలు చేస్తోంది. 8 అంగాలలోని బ్రహ్మముడి అనే అంగం దాటితే గాని ఈ మూల ప్రకృతిని దాటి ఆ తర్వాత ఉన్న శూన్యంలోకి ప్రవేశించాలి. ఇక్కడి దాకా అనగా చిక్కుముడి దగ్గర కొన్నాళ్ల పాటు ఆగిపోవాల్సి వచ్చింది. నా సాధనా పరిస్థితి ఇలా ఉంటే మన జిజ్ఞాసి కూడా శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి వచ్చినప్పుడు వీడికున్న భయం అనే బలహీనత దాటటానికి దానికి తగ్గట్లుగా ప్రకృతి మాత ఇతనికి కూడా 8 అంగాలు ఇచ్చింది. అవి ఏమిటంటే: 1 ఇష్టలింగం, 2 ఊదే దక్షిణావృత పాంచజన్య శంఖం, 3 సుదర్శనాచక్రం, 4 చిక్కుముడి, 5 త్రిశూలం, 6 శూలం, 7 ఓంకార చిహ్నం, 8 బ్రహ్మకపాలం.
ఇవి వాడికి వచ్చినాయి. ఇందులో వీరికి నాకు కొన్ని వస్తువులు కలిసినాయి. మన వాడికున్న భయం పోగొట్టుకోవడానికి త్రిశూలము అలాగే శూలము వీడికి ఇవ్వటం జరిగింది. దాంతో వీరు కూడా జలముతో సాలగ్రామాలకి, సుదర్శన చక్రాలకి, ఇష్టలింగమునకు అభిషేకాలు చేస్తూ దక్షిణావృత శంఖముతో ఓంకార నాదముతో చేస్తూ సాధన కొనసాగిస్తూ శూన్యబ్రహ్మగా మారి తిరిగి నాకులాగానే చిక్కుముడి దగ్గర ఆగిపోవటం జరిగింది. అంటే వీరికి మూల ప్రకృతి కాస్త భయం లేని సమాజం చూడాలని ఉందా అని వీరికి సవాల్ ఇవ్వటం జరిగింది. దీనినే ఎలా దాటాలో, దీనికి స్పందించకుండా ఎలా ఉండాలో నాకులాగానే నాకైతే ప్రకృతి కాస్త కామం లేని సమాజమును చూడాలని అనగానే నేను వెంటనే దానికి స్పందించి అవును, స్త్రీ పురుషుల మధ్య కామమే లేని సమాజం చూడాలని ఆలోచన చెయ్యటం లిప్తకాలంలో జరిగిపోయింది. అనగా మా 36 కపాలాలలో 33 కపాలాలు చూపించిన విపరీత శృంగార దృశ్య ప్రపంచానికి నేను ఈ ఆలోచన చేయడం జరిగింది. దానితో నేను కామానికి సంబంధించిన హృదయ చక్రం వద్దకు తిరిగి చేరుకోవటం జరిగింది. అప్పటికి కానీ నేను చేసిన తప్పు ఏమిటో తెలిసి రాలేదు. అదేనండి, కామం భావం లేని సమాజం చూడాలి అనుకున్నాను కదా, మరి దానిని చూడాలంటే కామదేవతలు ఉండే ఇష్టకామేశ్వరుడు ఇష్టకామేశ్వరి ఉండే హృదయ చక్రమునకు రావటం జరిగింది. అదే ఈ విశ్వసృష్టి నా చెప్పు చేతలలో ఉండాలి అని అనుకుంటే విష్ణుమూర్తి ఆవాసమైన సహస్రార చక్రంలోకి వెళ్ళేవాడిని. కామగుణమునకు నేను స్పందించడం వలన హృదయ చక్రమునకు తిరిగి రావటం జరిగింది. ఇదంతా కూడా శూన్యబ్రహ్మ సాధనా స్థాయిలో ఉన్నప్పుడు వచ్చిన అష్టాంగాలలోని బ్రహ్మముడిని ఛేదించి ఉంటే నా ఈ స్థితి వెనక్కి వచ్చేది కాదు అని తెలుసుకున్నాను. ఇదే విషయం మా జిజ్ఞాస విషయంలో జరగకూడదు అని భావించి అందరికీ చిక్కుముడి ఒక్కటే ఉంటుందని, దానిని ఛేదించిన వారికి మాత్రమే శూన్యబ్రహ్మగా శూన్య బిందువునందు ప్రవేశించే అర్హత లభిస్తుందని, లేనిచో నాకులాగా బుద్ధుడికిలాగా ఇతర నామరూప దైవాలుగా నామరూప గురువులుగా వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుందని నేను గ్రహించాను. వారికున్న బలహీనత మాయను బట్టి 13 యోగ చక్రాలలో ఏదో ఒక చక్రంలోనికి వెళతారని నేను గ్రహించాను. దానితో ఎలాగైనా బ్రహ్మముడిని అదే చిక్కుముడి ఛేదించాలని విశ్వ ప్రయత్నాలు నేను చేయటం మొదలుపెట్టాను. కారణం లేనిదే కార్యం ఉండదు కదా. ఈ చిక్కు బ్రహ్మముడిని ఛేదించటానికి ప్రకృతిమాత నన్ను వెనక్కి పంపించినట్లుగా ఉన్నది అని గ్రహించాను.
చిక్కుముడి వీడితే అందరూ కూడా శూన్యబ్రహ్మలుగా మారి శూన్యబిందువునందు లయం చెందుతారు. కాకపోతే శూన్యబ్రహ్మ సాధనాస్థాయి వరకు వచ్చి వారికున్న మూల బలహీనతకు వస్తారు. దానిని దాటలేక 13 చక్రాలలో ఒక చక్రం మాయలో పడి దానికి తగ్గట్లుగా ఆయా శరీరాలతో జీవనాటక పాత్రలు వేస్తూ ఉంటారు. దానితో బ్రహ్మముడి అంతం చూడాలని నాకు బలంగా అనిపించింది. అంత తేలికైన విషయం కాదని గ్రహించాను. ముడి వెయ్యటానికి ప్రకృతి ఆదిలో కొన్ని కోటానుకోట్ల సంవత్సరాలు తీసుకుంది. అదే దీనిని ఎవరైనా ఇంతవరకు ఛేదించారో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ ఛేదించినా లోకానికి చెప్పకుండా చిదంబర రహస్యంగా ఉంచినారా కూడా తెలియదు. ఏమో ఎవరికి ఎరుక. కాకపోతే ఎలాగైనా మా యోగమిత్రుడైన జిజ్ఞాసి మాత్రం ఈ చిక్కుముడిని ఛేదించేటట్లుగా చేసి శూన్యబ్రహ్మగా శూన్యబిందువునందు లయం చేస్తే వీరి మార్గం ద్వారా మిగిలిన అందరూ కూడా వెళతారు కదా. ఒక ద్వారబంధం తీస్తే గాని మిగిలిన వాళ్ళు వెళ్ళటానికి ఉండదు కదా. మోక్షద్వారబంధం అనగా ఈ బ్రహ్మముడి, అదే ప్రకృతి మాతకి స్పందించకుండా ఎలా ఉండాలి అనే చిక్కుముడి వీడాలి. అప్పుడే శూన్యబిందువునందు ప్రవేశించే మహాద్వారం తెరుచుకోదు అని నాకు అర్థమైంది. దీనికి మార్గనిర్దేశకుడిగా మా జిజ్ఞాసని ఉంచాలని నాకు అనిపించింది. ఎందుకంటే వీరికి అన్ని రకాల అర్హత యోగ్యతలు ఉన్నాయి. కాకపోతే వీరికి బలహీనతగా భయం మాత్రం ఉన్నది. అది కాస్త పెద్ద మాయగా మారింది. బలహీనత లేని బలవంతుడిని ఆ భగవంతుడు ఇంతవరకు సృష్టించలేదు కదా. ఇక దానితో ఈ బ్రహ్మముడి సంగతి చూడాలని దాని మీద వివిధ పరిశోధన చేయటం ఆరంభించినాను. అప్పుడు జిజ్ఞాసి వెంటనే, స్వామి, ఎవరి వల్ల కానిది మన వలన అవుతుందా? చాలా ఎక్కువగా ప్రమాదం కొని తెచ్చుకుంటున్నావేమో, తద్వారా ఏమైనా తేడా వస్తే విపరీతమైన మనోవేదనకు గురి కావాల్సి వస్తుంది. ఇంతటితో మన సాధన ఆపివేస్తే మంచిది కదా అని అనగానే వెంటనే అతనితో, ఒక ప్రయత్నం చేస్తే తప్పేముంది, తాడు లాగితే కొండ రావచ్చును, లేదా పోగు మాత్రమే మిగులుతుంది. ఈ చిక్కుముడి వీడితే వచ్చే బ్రహ్మానందం గురించి ఆలోచించు. అది వీడకపోతే మనకి మిగిలేది ఆవేదనే కదా. ప్రయత్నిస్తే పోలా, వస్తే కొండ పోతే పోగు, ఏమంటావ్? సాధిస్తే ఇద్దరితో పాటు అందరూ కూడా శూన్యబ్రహ్మగా మారి శూన్య బిందువులోనికి పోతాము. లేదంటే అందరూ మిగిలిపోయినట్లుగా శూన్యబ్రహ్మగా శూన్య బిందువు బయట ఉంటాము, అంతే తేడా అని చెప్పి నా పరిశోధన కొనసాగించడం ఆరంభించాను. మా ఇద్దరికీ ఒకటే వస్తువులుగా సాలగ్రామములు, సుదర్శనా చక్రము, బ్రహ్మకపాలము, ఓంకార చిహ్నము వచ్చినట్లుగా నా దృష్టికి వచ్చింది.
అంటే ఈ వస్తువులలో తెలియని మర్మరహస్యం ఉన్నదని మాకు అర్థమైంది. ఇవి వచ్చిన క్షేత్రాల మీద, ఈ వస్తువుల మీద పరిశోధన చేయడం ప్రారంభించాను. నిజానికి మాకు గండకీ నది నుంచి వచ్చిన నిజమైన సాలగ్రామం సుదర్శన చక్రాలు రాలేదని, నేపాల్లోని పశుపతినాథ్ క్షేత్రమైన కాఠ్మండ్ నుండి ఆ పేరుతో వచ్చినాయని తెలిసింది. అలాగే కాశీక్షేత్రం నుండి వచ్చిన బ్రహ్మకపాల మాల నిజానికి అది కురుక్షేత్రం ప్రాంతమునకు చెందిన కపాల మాల అని, అటుపైన అది కాశీక్షేత్రమునకు చేరి కాశీక్షేత్రం నుంచి అటుపై మాకు వచ్చినదని, అంటే కాశీక్షేత్రం నుంచి నిజ కపాలమాల. ఎందుకంటే ఇక్కడ కాలభైరవుడి చేతిలో అంటిన బ్రహ్మ కపాలం వీడినది కాబట్టి నిజ కపాలమాల రాలేదని మా దృష్టికి వచ్చింది. ఇందులో వచ్చిన ఓంకార చిహ్నం మాత్రమే తన నిజ ప్రాంతం నుంచి వచ్చిందని గ్రహించాము. అంటే నిజ క్షేత్రాల నుంచి నిజ వస్తువులైన సుదర్శన చక్రాలు, సాలగ్రామాలు రాలేదని తెలియటంతో ఆన్లైన్లో ఈ చిత్రాల నుంచి వచ్చిన నిజమైన వస్తువులను గుర్తించి వాటిని సేకరించటం అనగా కొనటం జరిగింది. దానితో కొంతమేర పరిష్కారం దొరికినట్లుగా అనిపించింది. నేను తయారు చేసిన మోక్షమాల. అప్పుడు వీటిని పూజించటం ఆరంభించిన కొన్నాళ్ల తరువాత ధ్యానమునందు ఒక విచిత్ర మాల కనిపించింది. ఈ మాలకి కపాలములు, సాలగ్రామాలు, స్ఫటికాలు, రుద్రాక్షలు, లాకెట్గా సుదర్శనా చక్రం ఉన్నట్లుగా లీలగా కనిపించింది. మొదట్లో ఈ మాల ఆకారం ఇలా ఎందుకు ఉందో అర్థం కాలేదు. ఈ మాల మీద పరిశోధన చేస్తే గాని మరింత ముందుకి బ్రహ్మముడి దగ్గరికి వెళ్ళలేమని నేను గ్రహించాను. దానితో నాకు ధ్యానంలో కనిపించిన మాల మాదిరిగా ఈ నాలుగు వస్తువులు అనగా రుద్రాక్షలు, స్ఫటికాలు, కపాలములు, సాలగ్రామాలు పెట్టి దీనికి లాకెట్గా ఒక సుదర్శన చక్రం ఉంచడం జరిగింది. కానీ నా సమస్యకి ఎలా పరిష్కారం చూపుతుందో అర్థం కాలేదు. కానీ వీటిని అమర్చడంలో ఏదో తెలియని చిక్కుముడి ఉన్నదని నాకు స్ఫురణ అయింది. దానితో వీటిని మారుస్తూ వీటి సంఖ్య మార్చాలని నిర్ణయించుకున్నాను. అప్పుడు అసలు బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంలో ఉండే భాగాన్ని లెక్కించడం ప్రారంభించాను. అనగా అష్టదళ పద్మం అంటే 8, అందులో ఉండే షట్కోణం అనగా 6, దాని లోపల 6 సుదర్శన చక్రాలు, అలాగే 6 త్రినేత్రాలు, ఆపై అష్టాంగ భాగాలు, ఆపై శూన్య బిందువు ఉండటం చూసి 8 + 6 + 6 + 6 + 8 + 1 మొత్తం 35, అంటే సాధకుడితో కలిపి 36 అవుతుంది.
ఇది సదాశివమూర్తి ఉన్న 36 బ్రహ్మకపాలములకి సమానమని గ్రహించాను. అంటే బ్రహ్మాండ చక్రంలోని శూన్య బిందువులోకి వెళ్ళాలంటే 36 ఉండాలి. అవి కూడా సాలగ్రామాలు, రుద్రాక్షలు, స్ఫటికాలు, కపాలములు ఇవి ఉండాలని నా ధ్యాన అనుభవం చెబుతోంది. దానితో ఈ నాలుగింటిని 9 చొప్పున, అంటే 4 9 36, ఇలా 9 చొప్పున ఈ 36తో మాల తయారు చేశాను. ఇది వేసుకున్నా కూడా జిజ్ఞాసికి ప్రకృతి మాత యథావిధిగా సవాలు విసరడం చేసేసరికి నా ఆలోచన తప్పు అని తెలిసింది. అంటే ఈ 4 వస్తువులలో ఏదో మాయాపూరిత వస్తువు ఉన్నది, కానీ మాలకి 36 తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే 36 కపాలములకే కపాలమోక్షం జరగాలి కదా. కాబట్టి మాలకి పూసలు 36 ఉండాలి అనేది ఖచ్చితమే. ఈ మాలకి అమర్చిన పూసల వస్తువుల మీద పరిశోధనలు చేయాలని ప్రయత్నాలు చేశాను. అప్పుడు రుద్రాక్షలు అనేవి ఈ విశ్వసృష్టి యొక్క పురుష కణాలు అయితే, స్ఫటికాలు అనేవి విశ్వమాత యొక్క స్త్రీ కణాలు అని, సాలగ్రామాలు అనేవి వీరి సంయోగ ఫలితం వలన పుట్టిన జీవులని, ఇక బ్రహ్మ కపాలాలు అనేవి చిట్ట చివర అన్ని రకాల జీవులు పొందే అంతిమ స్వరూపమని, ఇక దీనికి లాకెట్గా ఉన్న సుదర్శన చక్రం అనేది బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంకు సంకేతాలని గ్రహించాను. అనగా ఆదిశివుడు మరియు ఆదిశక్తి కలిసి సంయోగం చెందితే ఆది విష్ణువు జన్మించాడు. వీరంతా కాలానుగుణంగా బ్రహ్మకపాలంగా మారినారు. ఆపై శూన్యబ్రహ్మగా బ్రహ్మరంధ్రం నందు చేరుకున్నారు అని తెలుస్తోంది. ఇందులో తిరకాసు ఏమిటంటే, నిర్జీవ పదార్థాలు సంయోగం చెందితే ఒక జీవ పదార్థం పుట్టడం అనేది కలలాంటి నిజం. అది సత్యం కాదు, కానీ అసత్యమే సత్యంగా చూపిస్తోంది. అంటే ఇందులో ఆది విష్ణువుకి సంబంధించిన సాలగ్రామాలు ఉంచాలా వద్దా అనే సందేహం వచ్చింది. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క రూపమే జగన్మోహిని రూపం కదా, అందువల్లనే విష్ణువే అమ్మవారన్నమాట. మరి ఈయనకి విడిగా మాలలో ఉండటం అనేది పొరపాటే కదా. అనగా స్ఫటికాలతో సమానంగా సాలగ్రామాలు ఒకే విధమైన ఫలితాలు ఇచ్చినప్పుడు సాలగ్రామాలను మాలలో ఎందుకు ఉంచుకోవాలి? అప్పుడే సాలగ్రామాలను ఈ మాల నుంచి తీసివేయాలి కదా అని లీలగా స్ఫురణ అయ్యింది. దానితో రుద్రాక్షలు 13, స్ఫటికాలు 12, బ్రహ్మకపాలం 11 ఈ మాలా వస్తువులుగా తీసుకోవటం జరిగింది.
అంటే 13, 12, 11 అంటే మొత్తం 36 పూసలతో కూడిన మాల తయారు అయ్యింది. ఇందులో రుద్రాక్షలలో 13 అనేవి శివ అష్టమూర్తులు అనగా సూక్ష్మాంశ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, పశుపతినాథ్ అన్నమాట. ఇంకా మిగిలిన 5 అనగా ఇష్టలింగం, ఇష్టకామేశ్వరుడు, ఇష్టకామేశ్వరి, ఇష్టలింగ అనంత పద్మనాభుడు, శివాంశ హనుమంతుడు అవుతారు. అంటే రుద్రాక్ష 13 అనేవి నా హృదయ చక్రం గురించి చెప్పటం జరుగుతోంది. అనగా హృదయ చక్రంలో ఉండే నీలి అష్టదళ పద్మమునందు 8 దళముల మరియు మధ్య బిందువు కలిపి పైగా ఈ చక్ర దైవాలుగా ఇష్టలింగం, ఇష్టకామేశ్వరుడు, ఇష్టకామేశ్వరి, అనంత పద్మనాభుడు మొత్తం కలిపి 13 అవుతాయి. అలాగే స్ఫటికాలు అనేవి ప్రకృతి మాత యొక్క అష్టాంగాలు అయిన స్థూలాంశ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం అన్నమాట. అలాగే ఇవి బ్రహ్మరంధ్రం గురించి చెప్పడం జరుగుతుంది. అమ్మవారు అష్టరూపాలలో అష్ట దిక్కులుగా ఉంటే ఈ చక్రదైవాలుగా ఆదిపరాశక్తి, దీపదుర్గ, దీపకాళికాదేవి, దీపచండికా దేవతలతో కలిపి వచ్చింది. అనగా 8 + 4 మొత్తం 12 అన్నమాట. బ్రహ్మకపాలమాల విషయానికొస్తే 36 కపాలాలలో 25 కపాలాలలో మిగిలి 11 కపాలాలు వచ్చి కలుస్తాయి. అంటే 36 కపాలాలలో 11 మాత్రమే సత్యమైనవి. అనగా 1, 3, 5, 7, 9, 11 వరుసలలో 1లో 2, 3, 3లో 2 5, 5లో 2 7, 7లో 2 9, 9లో 2 ఇలా కలుస్తూ 11 అవుతాయని నా పరిశోధనలో తేలింది. దానితో 11 కపాలాలుగా ఉంచడం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఏకాదశ రుద్రులు కూడా 11 మంది ఉండటం ఆశ్చర్యం అన్నమాట. ఈ బ్రహ్మకపాలంలో 11 అనేవి దేనికి స్పందించిన బ్రహ్మతదాకార స్థితికి సంకేతం అన్నమాట. ఇక ఈ మాలకి లాకెట్ అయిన సుదర్శన చక్రం అనేది శూన్యబిందువు దగ్గరికి తీసుకొని వెళ్ళి అందులో లయం చేసే ఏకత్వ మార్గ నిర్దేశకం గుర్తు అన్నమాట. ఇలా ఈ విధంగా తయారు చేసుకున్న మాలను నేను అలాగే జిజ్ఞాసి వేసుకుని యథావిధిగా ఆరాధన చేసుకుంటూ ఉండేసరికి ఈ ప్రకృతి మాత నుండి ప్రతిస్పందనలు మాకు రాలేదు. చిక్కుముడి అయిన బ్రహ్మముడి వీడింది అని గ్రహించాను.